హాయ్ ఫ్రెండ్స్, మేము మీ కాకినాడ అత్తగోడల ఛానల్ నుంచి అండి. ఇవాళ అయితే హోమ్ మేడ్ డోనట్స్ చేసామండి, పిల్లలకి ఎంతో ఇష్టమైనవి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది ఫుల్ వీడియో కావాలంటే లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాం ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి, స్పాంజీగా కూడా ఉంటాయి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత మెత్తగా ఉన్నాయో. పిల్లలైతే ఇవి చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. మనం బయట కొనేదానికన్నా మనం ఇంట్లో ప్రిపేర్ చేసి పిల్లలకి పెడితే హెల్త్కి కూడా మంచిది కదా ఫ్రెండ్స్. చూడండి, సాఫ్టీగా, క్రీమీ క్రీమీగా, జ్యూసీగా ఉంటాయి ఫ్రెండ్స్. మనకి చాక్లెట్ ఫ్లేవరు ఇది కాకపోయినా ఏదైనా వేసుకోవచ్చండి, కానీ మా పిల్లలు ఎక్కువ డార్క్ చాక్లెట్ ఇష్టపడతారు కాబట్టి మేము డార్క్ చాక్లెట్తో ప్రిపేర్ చేసాం ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకో నెక్స్ట్ వీడియోతో కలుస్తాం ఫ్రెండ్స్. మా ఛానల్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Okay friends, bye. Hi Akki Babu, donuts ఎలా ఉంది?
hi, బాగుంది యమ్మీ.
యమ్మీ యమ్మీగా ఉందా? You like it? Super. One more. Hi Ayyan Babu,
hi,
ఎలా ఉంది డోనట్?
బాగుంది.
టేస్ట్ చేయి,
బాగుంది మమ్మీ.
బాగుందా? ఇంకోటి కావాలా నీకు?
కావాలి, సూపర్ ఉంది. మనము యూట్యూబ్ ఛాలెంజ్ చేసాం, మీరు యూట్యూబ్ ఛాలెంజ్ చేయండి. లైక్ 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 చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా యూట్యూబ్కి మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.
బాయ్.